ఎవరైతే పోర్న్ మూవీస్కు అడిక్ట్ అయిపోతారో వాళ్ళు రొటీన్ వర్క్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇంటర్మీడియట్ లెవెల్ అబ్బాయి లేదా అమ్మాయి పోర్న్ మూవీస్కి అలవాటు అయిపోతే అప్పుడు కాంపిటేటివ్ టెస్ట్లకు తయారు కావాల్సిన పుస్తకాలను పక్కన పడేసి మధ్య మధ్య ఇవి చూస్తూ ఉంటారు. అలా చూసినప్పుడు ఎక్సైట్ అయిపోయి ఒక రకమైన ఉద్వేగానికి లోనవుతారు. ఆ ఉద్వేగం అనేది వాళ్ళకు చాలా పాజిటివ్గా కనిపిస్తూ ఉంటుంది. కనుక ఎవరైతే పోర్న్ మూవీస్ బాగా అడిక్ట్ అయిపోయి ఉన్నారో వాళ్ళు they should create some time. నేను ఎగ్జాక్ట్గా ప్రతి శనివారం సాయంకాలం పోర్న్ మూవీ చూస్తాను, మిగతా రోజుల్లో పోర్న్ మూవీ చూడను అని వాళ్ళు వాళ్ళు they should have some definitive things. So addiction అంటే అది చూడలేకపోతే, లేదా అది చేయలేకపోతే, లేదా అది తినలేకపోతే వాళ్ళకు ఒక రెస్ట్లెస్నెస్ ఉంటుంది. మామూలుగా చూసి ఎంజాయ్ చేయడం అడిక్షన్ కాదు. అది చూడలేని పరిస్థితులలో వాళ్ళకు రెస్ట్లెస్నెస్, కోపము, దుఃఖము, ఇట్లాంటి ఆవేశము ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. రెండోది, ఒకవేళ వాళ్ళకు మ్యారేజబుల్ ఏజ్ వచ్చిన తర్వాత కూడా ఇంకా పోర్న్ మూవీస్ అడిక్షన్ అయ్యి ఉంటే చక్కగా పెళ్లి చేసుకోవడం బెస్ట్. పోర్న్ మూవీస్లో ఏమిటి అంటే కళ్ళకు మాత్రమే మనకు కనబడుతుంది, టచ్ సెన్సేషన్ ఉండదు. అదే హ్యాపీగా పెళ్లి చేసుకుంటే పెళ్లి తర్వాత అమ్మాయి టచ్ని కూడా వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. అఫ్కోర్స్ పెళ్ళి హ్యాపీగా అనేది చాలామందికి క్వశ్చన్ మార్క్. చాలామంది పెళ్ళి హ్యాపీ కాదనుకుంటారు. పెళ్ళికి ముందు అదేదో హ్యాపీగా ఉన్నది, తీరా పెళ్ళి అయిన తర్వాత మాకు హ్యాపీగా లేం సార్ అనేవాళ్ళు చాలామంది ఉంటారు. Fine, that's a different discussion. So అలా అడిక్షన్ అయిన వాళ్ళు యూజువల్గా ఒక ప్లాన్ ప్రకారం లైఫ్ను సరిపెట్టుకోవాలి. రెండోది, అప్పటికి వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతే దాన్ని కంపల్సివ్ డిజార్డర్ అంటారు. అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అని ఓసిడి అంటారు. దానికి సైకాట్రిస్టులు మందులు ఇస్తారు, ఆ మందులు వాడుకోండి. పోర్న్ మూవీ అప్పుడో ఎప్పుడో చూస్తే తప్పు కాదు, అది హ్యాబిట్ కూడా కాదు. నేను ఇందాక చెప్పినట్టు హ్యాబిట్ అంటే అది లేకపోతే ఒక రెస్ట్లెస్నెస్, అది లేకపోతే ఒక రకమైన ఆవేశము, ఇట్లాంటివి జరుగుతుంటాయి వాళ్ళకు. సో ఇంకొక డిసడ్వాంటేజ్ ఏమిటంటే పోర్న్ మూవీస్ అన్నీ కూడా ఒక్కోసారి వాళ్ళు అన్యాచురల్ థింగ్స్ కూడా చూపెడతారు. ఫర్ ఎగ్జాంపుల్, సినిమాలో ఒక హీరో ఒక ఇరవై మంది విలన్ కొట్టడం చూపెడతారు. బట్ న్యాచురల్ లైఫ్లో వాడు ఒక్కడిని కూడా కొట్టలేకపోవచ్చు. సో అలాగే ఈ పోర్న్ మూవీస్లో కూడా చాలా మందితో ఎట్ ఎ టైం సెక్స్ చేయడము, ఒకే వ్యక్తి వరుసగా కొద్ది మందితోటి చేస్తూ ఉండడము, మధ్యలో గ్యాప్ లేకుండా చేయడము, లేదా చాలా లాంగ్ పెనిస్ ఉన్నవాడిని తీసుకురావడము, లేదా చాలా అందంగా ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి చాలా పెద్ద పెద్ద బ్రెస్ట్ ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి దాంట్లో చూపించడం, ఇవన్నీ చేయడం వల్ల జనాలు అనుకుంటారు అలా ఉంటేనే జీవితం అని. లేదా రకరకాలైనటువంటి భంగిమలు రకరకాలైనటువంటి పొజిషన్స్లో చేయడం అలా అవసరం లేదు. నిజ జీవితంలో నట జీవితంలో తేడా ఉంటుంది. నిజ జీవితంలో అబ్బాయికి అమ్మాయికి ఏ పోస్చర్ అయితే కంఫర్టబులో, ఏ పోస్చర్లో అయితే వాళ్ళు రిలాక్స్ కాగలరో ఆ పోస్చర్లో చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక్కోసారి ఆ ఫోన్ దాంట్లో మల్టిపుల్ పార్ట్నర్స్ని ఒకటేసారి వాడు చూపెడతాడు. మల్టిపుల్ పార్ట్నర్స్ ఒకే మంచం మీద ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు, ఓసారి ఓ అబ్బాయి అమ్మాయితో సెక్స్ చేస్తూ ఇంకో అమ్మాయి బ్రెస్ట్ స్టిమ్యులేట్ చేయడం, ఇట్లా రకరకాల వేరియేషన్స్ ఉంటాయి. అవన్నీ అందరికీ నచ్చవు కనుక అట్లాంటివి చేయాలని అనుకోవడం కూడా పొరపాటు. సో ఫస్ట్ థింగ్ is పార్ట్నర్కు ఏది ఇష్టము, పార్ట్నర్ ఏదైతే సైకలాజికల్గా ఫిజికల్గా ఇబ్బంది పడరో అది చేయాలి. రెండోది పోస్చర్స్. ఒక్కోసారి అమ్మాయి మొత్తం వెయిట్ పెనిస్ మీద వాడు రెండు చేతులు ఇలా దూరం పెట్టేసుకొని దాని మీదనే లేపట్టినట్టు చూపెడతాడు. మేబీ ఫోటోగ్రాఫిక్ ట్రిక్ కనుక అలా చేయాలి అని మనం కూడా చేయాలి అని అనుకోవడం కూడా పొరపాటు. మూడోది, చాలా లెందీ పెనిస్ ఉన్న వాళ్ళని చూపెడతాడు. అంత లెంత్ పెనిస్ కొద్ది మందికే ఉంటుంది. సెలెక్టెడ్గా వాళ్ళను ఇంటర్వ్యూ చేసుకొని ఎవరికి లెందీ పెనిస్ ఉందో అది చూస్తారు. అవసరం అనుకుంటే అతనికి ట్యాబ్లెట్స్ చేయడము, ఇంజెక్షన్స్ చేయడము, సర్జరీ అయిన వాళ్ళను పికప్ చేయడము అవి చేస్తారు. ఒక్కోసారి కెమెరా ట్రిక్లో కూడా చాలా టైం తీసుకున్నట్టు లేదా చాలా లెందీగా ఉన్నట్టు చూపెడతారు. మనందరికీ తెలుసు సినిమాలో లావుగా ఉన్న వాళ్ళను కూడా, హీరోయిన్లను కూడా సన్నగా చూపెడతారు, సన్నగా ఉన్న హీరోయిన్ కూడా లావుగా చూపెడతారు. So cameramens are they are very powerful people మీడియాలో. సో కెమెరామెన్ జాగ్రత్తగా లేకపోతే, కెమెరామెన్తో రిలేషన్ బాగాలేకపోతే హీరోయిన్ల కెరీర్ కూడా ఇదివరకు పూర్వంలో డ్యామేజ్ అయ్యేది. ఎస్పెషల్లీ బ్లాక్ అండ్ వైట్ టైంలో, ఆ సినిమాల టైంలో ఖచ్చితంగా cameraman was a very very powerful man. ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీలో మల్టిపుల్ కెమెరాస్ మల్టిపుల్ ఇవి వచ్చేసినాయి కనుక cameraman role must have been reduced a little, but still cameraman plays a big role, especially in modelling and other places. So బేసిక్గా మనం డిస్కస్ చేసేది ఏంటంటే, పోర్న్ మూవీస్ అడిక్షన్ అయినప్పుడు ముందు పోర్న్ మూవీస్ వల్ల ఇది ఓన్లీ విజువల్ ఇంపాక్టే ఉన్నది అని దాన్ని మానుకొని చక్కగా పెళ్లి చేసుకొని అమ్మాయి శరీరాన్ని టచ్ చేయడము, ఆ టచ్లో ఉన్న ఎంజాయ్మెంటు విత్ విజువల్ థింగ్ కూడా చేసుకోవచ్చు. భగవంతుడి సృష్టిలో ప్రతి అమ్మాయి అందంగానే ఉంటుంది, ప్రతి సృష్టి కూడా బాగానే ఉంటుంది. భగవంతుడి సృష్టిలో గుమ్మడికాయకి డిమాండ్ ఉంటుంది, పొట్లకాయకు డిమాండ్ ఉంటుంది. కనుక కేవలం సన్నగా ఉన్న వాళ్ళే అందంగా ఉంటారు అనుకోవడము, లేదా లావుగా ఉన్న వాళ్ళు అందంగా లేరని అనుకోవడము పొరపాటు. సో లైలాకో దేఖనే కే లియే మజ్ను కా ఆంఖో హోనా. లైలాని చూడాలంటే మజ్ను కళ్ళతో చూడాలట. మీరు నెట్లో లైలా అని, ఫోటో ఆఫ్ లైలా అని టైప్ చేస్తే మీకు అందవికారంగా ఉన్నటువంటి ఒక అమ్మాయి ఫోటో వస్తుంది. కానీ మజ్ను ఆ అమ్మాయి అందం గురించి కొన్ని పుస్తకాలు రాశాడు. కనుక మనము చూసే కళ్ళను బట్టి ఉంటుంది అందం. ప్రతి వ్యక్తిలోనూ అందం ఉంటుంది, ప్రతి వస్తువులోనూ అందం ఉంటుంది. గడ్డి పూలు కూడా అందంగానే ఉంటాయి. కేవలం గులాబీలు మాత్రమే అందంగా ఉంటాయని అనుకోవడం పొరపాటు. గులాబీ పూలకు అందం గులాబీ పూలకు ఉంటుంది, గడ్డి పూల అందం గడ్డి పూలకు కూడా ఉంటుంది. So I see what the mind knows అని ముందు మనస్సు ద్వారా దాన్ని గ్రహించాలి అందాన్ని. అలా గ్రహించి మనుషులతో చేసుకోవడం అనేది ఫార్ బెటర్ దాన్ ఊరికే ఆలోచనలు, ఈ విర్చువల్ సినిమాలు చూసి, పోర్న్ మూవీస్ చూసి అందులోనే ఊహించుకోవడం తప్పు. అయితే ఒక్కొక్కసారి కొంతమందికి శృంగారంలో దానికి బాగా అడిక్ట్ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకున్నాక కూడా కొద్దిమంది నాకు పేషెంట్లు వచ్చి, సార్ నాకు ఇంకా ప్రాబ్లం కంటిన్యూ అవుతుంది అంటే నేను చెప్తాను, ఫ్యాంటసీ, మీ వైఫ్తో శృంగారం చేస్తూ కూడా కళ్ళు మూసుకొని ఊహించుకోవచ్చు. నీకు కావాల్సిన పోర్నో ఆర్టిస్ట్ పేరు ఒకవేళ తెలిసి ఉంటే ఆ పోర్నో ఆర్టిస్ట్ శరీర సౌష్ఠవాలను ఊహించుకొని, కానీ చేయాల్సింది మాత్రం భార్యతోనే శృంగారం చేసుకోవాలి. దీన్ని ఫ్యాంటసీ అంటారు.